వైద్య బిల్లులకు చిరుద్యోగులు ఎదురుచూపులు. ఈఎస్ఐలో రెండు కోట్ల వరకు బకాయిలు. ఈఎస్ఐ వర్తించే చిరుద్యోగుల వైద్య బిల్లులు చెల్లింపు ప్రక్రియలో తీవ్ర జాప్యం జరుగుతుంది. ప్రాసెసింగ్ పేరుతో నెలల కొద్దీ బిల్లులను పెండింగ్లో పెడుతున్నారు. అత్యవసర సమయాల్లో ప్రైవేట్ ఆసుపత్రిలో సొంత డబ్బుతో చికిత్స పొందిన ఉద్యోగులు బిల్లుల కోసం ఎదురు చూసాలు చూడాల్సి వస్తుంది. అప్పు చేసి వైద్యం చేయించుకున్న వారు వడ్డీ చెల్లించలేక సతమతమవుతున్నారు. బిల్లుల కోసం ఇన్సూరెన్స్ మెడికల్ సర్వీసెస్ రాష్ట్ర కార్యాలయానికి వెళ్తే ప్రాసెస్లో ఉన్నాయని సమాధానం చెప్తున్నారని, ఏడెనిమిది నెలలుగా బిల్లులు పేరుకుపోయాయని బాధితులు వాపోతున్నారు. ఈఎస్ఐ సదుపాయం పొందుతున్న వారిలో చాలామంది చిరుద్యోగులే. వీరు అత్యవసర సమయంలో ఏదో ఒక ఆసుపత్రికి వెళ్ళి సొంత డబ్బుతో వైద్యం చేయించుకుంటున్నారు. తర్వాత బిల్లు సమకూరుస్తూ సమర్పిస్తున్నారు. వాటిని కేంద్ర ప్రభుత్వం ఆసుపత్రులు ధరల ప్రకారం లెక్కించి చెల్లించాల్సి ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు రెండు కోట్లకు పైగా బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. రాష్ట్ర డైరెక్టర్ కార్యాలయంలో సుమారు అరవై ఆరు లక్షలకు పైగా మొత్తానికి బిల్లు అయితే ఉన్నాయి. ఉద్యోగుల వైద్య సేవలకు కేంద్ర కార్పొరేషన్ ప్రత్యేకంగా నిధులు విడుదల చేస్తుంది. వాటిని సకాలంలో మంజూరు చేయటం లేదు. రాష్ట్రంలో పద్నాలుగు లక్షల యాభై ఐదు వేల మంది ఇన్సూరెన్స్ ఉద్యోగులు అయితే ఉన్నారు. వీరికి ఏడాదికి రెండు వేల ఏడు వందల యాభై కోట్లు రాష్ట్రానికి కేంద్రం విడుదల విడుదల చేస్తుంది. వాటికి రాష్ట్ర ప్రభుత్వం తన వాటా కలిపి ఈఎస్ఐ వైద్య సేవలు అయితే అందిస్తుంది అనమాట. సో ఏదేమైనా రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను లక్షల మంది ఉద్యోగులకు సంబంధించి ఈ ప్రాబ్లం అయితే ఎదుర్కొంటూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.